హాయ్ ఫ్రెండ్, అక్క వాళ్ళ మరిది వాళ్ళు బత్తాయి తోట కొన్నారనమాట.
అదే దెబ్బ.
అది మేము చూడడానికని వెళ్ళాము. అక్కడ వీడియో అయితే తోట మొత్తం వీడియో అయితే తీశాను, మీరు కూడా చూసేయండి. తోట అయితే చాలా బాగుంది. Thank you thank you for watching. Bye అండి అందరికీ.
నిమ్మ చెట్టు అంటే
ఇందులో ఆ కాయ ఉంది, ఇంకొక ఇంకో కోతకుంది కాయ.
ఉంది కాయ మొత్తం
కాయలు ఉన్నాయి కానీ
ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి ఆదరిదాకా ఇదంతా కుంటది. అది మామిడి చెట్టు చూడు ఎంత
ఇంకా మన నిమ్మ చెట్టు ఇది
నిమ్మకాయలు వెనక పా బత్తాయి చెట్టు లేదు పా, ఇప్పుడే కాపు వస్తుంది.
చూడు, మన గోసాలంట కోత.
ఆహా, మరి లావుగా కాయ ఒక కాయ పోయింది మే. ఉన్నాయి మే ఆడాడ కాయలు. ఏ బాగుంది కాయ.
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్.
ఏ పెద్ద కాయ దొరికింది మీకు?
ఇదిగో.
Hi friends.
Hi friends.
వదిన మంచిగా దొరికింది.
అంటే ఇచ్చింది నాకు, నువ్వు ఇచ్చావా?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బత్తాయి తోటకు వచ్చామన్నమాట. మీ చెట్టుకున్నాయి మీ కాయలు చెట్టు నిండా?
ఇటు చూడు,
చాలా ఉన్నాయే.
అందుకే
ఇది చెట్టు కింద బాగున్నాయి.
ఆ చెట్టు కదా, ఆ చెట్టు చూడు అసలు ఇంకా ఎంతెంతలా ఉన్నాయి నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు అదే.
ఓ మీ పెద్ద అమ్మ చెట్టు చూడు అసలు ఇంకా.
ఫ్రెండ్స్ బత్తాకాయలు చూడండి అన్నీ అట్లా అలవాడుతున్నాయో.
ఈ అమ్మ
బత్తాయి తోటకు వచ్చామన్నమాట. అది పండలే, అది పచ్చిగా ఉంది. పండిన కాయ కోసిస్తుందా?
స్వామి స్వామి
వచ్చి
ఇట్రా ఇటు ఉంది ధరమిట్లేవు.
తీయకుండా కాయ కావాలి.
నిమ్మకాయలు కాదు బత్తాకాయలైనా ఇవ్వలేసి ఇటు.
నిమ్మ చెట్టు కావాలి.
నిమ్మ చెట్టు జగదీష్ వాళ్ళ తెలుసు, నాకు తెలీదమ్మా.
నేను చెప్పను. మామిడి చెట్టు అది. ఏది?
ఫోన్ చెయ్యి.
నిమ్మ చెట్టు ఆడ ఇది
ఉంది తగ్గాసి నేను నిమ్మకాయలు అన్న.
ఎట్లా కారు కింద పోతుంది ముందా.
పండి రాలిపోయినాయి మే కాయలన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్
ఏంటి ఫ్రెండ్స్
నిమ్మ చెట్టు ఫ్రెండ్స్.
చిన్న వాయిస్ ఇచ్చింది చూడు.
చెప్పు పిన్నా, చెప్పు వాయిస్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నిమ్మ చెట్టు ఫ్రెండ్స్, నిమ్మకాయ కాస్తున్నా ఫ్రెండ్స్.
స్వామి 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 దండ వేసుకుందాం స్వామికి.
Hi friends.
ఇక మా చేలో కాసిన బత్తాకాయ పండగ నాటికి వస్తాయి. పండగ అందరు రాని సంక్రాంతి.
సంక్రాంతికి పెద్దవి అయితే అప్పటికి శుభ్రంగా.
అప్పుడు కొత్త కాయ మందు కూడా వేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ కాసింది మా తోటలోని చూడండి.
పల్లేరు ముళ్ళు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నిమ్మ తోటకాయ కాయలు కోయండి ఫ్రెండ్స్.
ఉసిరి చెట్టు ఉందని చూడే అన్నాక తెలుస్తుందమ్మా నీ కూతురు.
మా పిందులు బాక
పడిపోయిన ఫ్రెండ్స్, ఇక నిమ్మకాయలు ఫ్రెండ్స్.
పని ఫ్రెండ్స్, తిన్నా వాయిస్ సార్ నువ్వు మరి నువ్వు కొయ్యమా.
ఇద్దా చిన్న
ధార్మిక గుచ్చుకుంటే ముళ్ళు ఉన్నాయి.
మా జామకాయ కావాలమ్మా.
జగదీష్ గారు మొత్తం తిరిగి చూశాడు.
ఏ కింద అవి నిన్న కాళ్ళు
నిమ్మకాయలు ఉన్నాయి నిమ్మకాయలు ఉన్నాయి అని.
అవి జామకాయలా బత్తాకాయలా?
మా వదిన డ్రెస్ పిందెలు కొయ్యమా, పిందెలు ఎందుకు వస్తున్నా?
ఈ నిమ్మకాయలు
ఇగో కాయలు.
ఎందుకయ్యే?
ఏమో
ఏం కావాలి?
నాకేం
ధార్మిక గుచ్చుకుంటే ముళ్ళులు ఉన్నాయి. ధార్మిక ఒళ్ళో వేసుకో అక్క, చున్నీలు అన్న వేసుకో.
మాలకు బాగుంటుంది అన్నకి, అందుకే
నిమ్మకాయ
అదిగో పండు.
ఆడ కోయటం కాదు పెద్ద ఎడకరా కాయలు.
హాయ్ ఫ్రెండ్స్,
మేము తిన్నాం వాయిస్. హాయ్ ఫ్రెండ్స్,
ఇగో ఇటు పెద్ద పెద్ద కాయలు కోసుకోమే.
ఎందుకు ఇగో ఇటు చూడ, ఇది దున్నటానికి వచ్చిన వాళ్ళు, అదే పని చేయడానికి వచ్చిన వాళ్ళు.
ఇయ్యా
మేము గుచ్చుకోవట్లేదు మే. నువ్వు పోయి పచ్చి పీకినవే,
పచ్చి కావాల్సింది.
పచ్చి కదా. కింద ఉన్నాయి చూడు, ఇగో మూడు కాయలు ఉన్నాయి పెద్దవి. దాని కింద అది ఉంది చూడు శివ.
నిమ్మకాయలు
పిల్ల పడుతుంది కూడా అర్థం కావట్లేదు.
ఏ గురుగుంజలు ఇగో ధార్మిక గురుగుంజలు. గురుగుంజలేనా లేకపోతే ఇంకేమన్నా? కాదు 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 గురుగుంజలు కాదు, గుచ్చుకుంటాయి. ఆహా అల్లా ఇలా పిచ్చి దోసకాయలు, గురుగుంజలు కాదు. ఎందుకు మా వద్దులే, ఎవరో పక్క చేయి, మనం పట్టుకోలేము ఊరుకో. వే మక్కాయలు తోడుకాలంటే అర్థం కాదు మీ వాళ్ళకి. మక్కాయలు మరిది అనగానే అర్థమైద్ది. తోడుకోళ్ళు తోడుకోళ్ళు ఆయన మరిది అంటే అర్థం కాదు. ఇంటికి పోయి నాకు తీసుకుందా? ఆహా
మా ఇది పండుతో ఊడిపోతూనే ఉందమ్మా.
ఏదిలో ఏం కాదు,
ఊరి పీకేసుకుంటావు మా ఇచ్చి తత్తా లేకపోతే.
ఇంటికి పోయినాక ఆరి ఆరిపోయిద్దిలే ఉంచుకో. హాయ్ ఫ్రెండ్స్, మేము బత్తాయి తోటకు వచ్చాము చూడండి. మా తోటలో కాసిన కాయలు.
ఏయ్
కాయలు నీళ్ళు లేక అట్టయినామే, నీళ్ళు ఉంటే బాగా వచ్చాయి. ఇంకా చూడు కాపు బాగానే కాసింది కానీ
నాలుగు రోజులు ఆగి డిప్పు పైపులు తగిలిస్తే
బాగుంది కదా.
ఒక్క ట్రిప్పు నీళ్ళు వదిలినామంటే చెట్లకి చివరి దాకా ఉంది తోట. ఇటు నుంచి ఆ చివరి దాకా ఉంది. ఇదంతా బత్తాయి తోటే.
ఫ్రెండ్స్
తిన్నాను
ఏ కొబ్బరి బొండాలు లేవట్టింది కదా చెట్టుకి.
స్వామి జున్ను వరకు
అటే అక్కడ దిగుదామా?
కొబ్బరి చెట్లు
అక్కడ వీలు ఉండిద్ది.
ఆ దారి లేదు మేము మళ్ళా కాలువ నుంచి పోవాలి.
కొబ్బరికాయలు తీసుకున్నప్పుడు
బత్తాకాయ
మా చెట్టు కాయలు ఎవరు కొట్టుకొని కూడా తాగారు.
అప్పుడెప్పుడో కొట్టుకుని దాగుంటారు. ఇది బాగా కిందకుంది మే. కొబ్బరి చెట్లు ఏడన్నా హైట్గా ఉంటాయి చూడండి ఎంత కిందకుందో.
బాగా
బుజ్జి బుజ్జి కాయలు ఉన్నాయి చెట్టు, చిన్న చిన్న కాయలు. ఊరికమ్మాయి పిల్లలు అక్కలు ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, శివ తోటలో బత్తాకాయ ఫ్రెండ్స్.
చూపింది కాయలక్క.
నేను చూపిలా
హాయ్ ఫ్రెండ్స్, ఒడి చూయండి.
మరి చెప్ప, నువ్వు చెప్పే వాయిస్ చెప్పమే,
వాయిస్ కూడా ఏమైనా వదిన వాయిస్ బాగుంది ధర మాకు భలే ఇచ్చింది వాయిస్.
చెప్పు. హాయ్ చెప్పమే శివా.
హాయ్ ఫ్రెండ్స్, మా వదినల తోటలో బత్తాయిలు నిమ్మకాయలు అన్నీ కోసుకుని వచ్చాం, వడి నింపుకున్నాం.
నీ నీ అయ్యమే శివా, నీ చెప్పి నువ్వు చెప్పి
నువ్వు కూడా చెప్పు.
వాయిస్
చూపి మే నీ కాయలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా తోటలో కాసిన బత్తాయిలు, నిమ్మకాయలు
నిమ్మకాయలు చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో.
ఫ్రెష్గా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, శివ వాళ్ళ తోటలో.
లాన్ కవర్ లేదా?
సంక్రాంతికి మీ అందరు రండి మా తోటకి.
హాయ్ ఫ్రెండ్స్,
బట్టలు వదిన.
ఏమబ్బా ఎండిపోయిన బతక ఒకటి పట్టుకుంది.
ఫ్రెండ్స్ డోర్ రాలేదు ఫ్రెండ్స్.
అది అట్ట.
కాదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్లో వాయిస్ ఇవ్వకుండా నేను ఏంటి ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? మేము బత్తాయి తోటకైతే వెళ్ళాం కదా. మేము రిటర్న్లో ఏంటంటే అదే దారిని కాకుండా కొంచెం వేరే పల్లెటూరు మీద నుంచి వచ్చామన్నమాట. అక్కడ పల్లెటూరు వాతావరణం అయితే అసలు బాగా నచ్చింది నాకు. అందుకని వస్తూ వస్తూ వీడియో అయితే తీసాను అనమాట. మేము బండి మీద వస్తున్నాము, వెనకాల వాళ్ళు కారులో వస్తున్నారు.
ఓ ఇస్త్రం చూస్తున్నారు ఏంది?
కారు వస్తుందా లేదా అనేసి మేము ఒక చోట ఆగామన్నమాట, ఇళ్ళ మధ్య దగ్గర. మామూలుగా పల్లెటూరులో ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే అడుగుతారు కదా, అట్లా బండి ఆపంగానే అందరూ వచ్చి ఏందమ్మా ఇక్కడ ఆగారు ఎక్కడ అని అడిగారు అనమాట. అందరూ అలాగే చూస్తూ ఉన్నారు. ఊరైతే చాలా బాగా నచ్చింది నాకైతే. అంతా చుట్టుపక్కల వాతావరణం అంతా అయితే చాలా బాగుంది. మీరు కూడా చూడండి. Thank you అండి. Thank you for watching.
వేస్తాం జాయికుంటే వాటిలో వేస్తే ఐదు వేలు వస్తాయి.
ఉమ్. ఉహుం.
పండుకుంటా ఉంటుంది.
ఆహా. యా. అయ్యో, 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 ఆగు, ఆగు, ఆగు. షు, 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 షు.